అండి, welcome to my channel. నా ఛానల్ నా ఇష్టానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరొక ముగ్గండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు చుక్కలు, నాలుగు వరుసలు, నాలుగు వచ్చే వరకు అండి. ఇలా గీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇక్కడ సైడ్కి కనిపిస్తుంది కదండి, ఇది ఇగోండి ఇట్లా రావాలి కోన, ఇది ఇట్లా. ఓకే, ఇది ఇట్లా వచ్చి ఇగోండి ఇట్లా కలిపేయాలి. మళ్ళీ సేమ్ ఇక్కడ కూడా అంతే అండి. ఇగోండి ఇట్లా రావాలి, ఇట్లా. మళ్ళీ సేమ్ అండి, ఇగోండి ఇట్లా రావాలి. ఓకేనా? మళ్ళీ చూసుకోండి, మీకు ఒకటికి రెండు సార్లు చూస్తే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇగోండి ఇట్లా రావాలి. చాలా సింపుల్ ముగ్గేనండి, చూసుకోండి ఒకటికి రెండు సార్లు. మీకు కనుక నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మరింత వీడియోలు చూడండి. నా ఛానల్ మీకు కనుక నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరండి. Okay, bye.